అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం సేవ చేయటం అత్యంత శ్రేష్టమైనటువంటి ధర్మం అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి సమాజంలో సుఖంగా సంతోషంగా బ్రతకాలని అంటే అత్యంత సులువైనటువంటి మార్గం ఎదుటి వాళ్ళు కూడా సంతోషంగా జీవించేలాగా సుఖంగా ఉండేలాగా చూడగలగటం అనేది అత్యంత సులువైనటువంటి మార్గం. కానీ ఇది మనం ఎప్పుడూ మనం సుఖంగా ఉండాలనే ప్రయత్నం చేస్తాం, ఎదుటి వాళ్ళ సుఖం గురించి ఆలోచించాం. మనం బాగుండాలి అని అంటే ఎదుటివాడు కూడా బాగుంటేనే ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఎదుటివాడి నుంచి ఏ రకమైనటువంటి ఇబ్బంది నీకు రాదు, ఏ విధమైనటువంటి అవసరము నీ నుంచి తను ఆశించడు. వాళ్ళ బాధలు మనతో చెప్పుకుని మన బాధ పెట్టేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. సో ఇదంతా కూడా జరగాలి అని అంటే మనిషి సంఘజీవి కాబట్టి పక్క వాళ్ళని ఎదుటి వాళ్ళని కూడా సరిచేయాల్సినటువంటి బాధ్యత, వాళ్ళు కూడా సుఖంగా ఉండేలా చూడాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉంటుంది. మన పురాణాలు, ఉపనిషత్తులు ఇవన్నీ కూడా పరోపకారం గురించి చాలా గొప్పగా చెప్తాయి. పరోపకారం పుణ్యం అని, పరపీడనం అంటే ఎవరినైనా బాధించడం పాపం అని మన పురాణాలు, ఇతిహాసాలు చెప్పేటటువంటి పరిస్థితి. అయితే ఈ ఎదుటి వ్యక్తి బాగుండాలి అని అనుకుంటే మనలో ఖచ్చితంగా ఆ సేవాగుణం అనేది ఉండాలి. సేవ అనేది కేవలం బయట వాళ్ళకి చేసేటటువంటి దాన్నే సేవ అననం. మన కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల పట్ల ఉన్నటువంటి ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవడం కూడా సేవే. మన కుటుంబాన్ని బాగా చూసుకోవటం, మన తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవటం, ప్రేమ ఆప్యాయత పంచటం, వాళ్ళ యొక్క అవసరాలను తీర్చటం, ఇవన్నీ కూడా సేవ కిందకి వస్తాయి. అలాగే మన స్నేహితులు, మిత్రులు, బంధువులు ఎవరైనా సమస్యల్లో ఉన్నప్పుడు, అది ఆర్థికపరమైన సమస్య అవ్వచ్చు, లేదా నైతికంగా మనం వాళ్ళ దగ్గర వాళ్ళకి బలంగా నిలబడగలగడం అవ్వచ్చు, వాళ్ళ బాధల్లో మనం పాలు పంచుకోవటం, ఒక వెన్నుదన్నుగా ఒక భరోసా ఇవ్వటం, ఇవన్నీ కూడా సేవగా మనం చెప్తాం. అందుకని కేవలం బయట వ్యక్తులకు చేసింది మాత్రమే సేవ కాదు, మన కుటుంబ సభ్యులకి చేసినటువంటిది కూడా సేవగానే మనం భావించాల్సినటువంటి అవసరం ఉంది. బాధితులకి అండగా ఉండటం, సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు కానీ, సమాజంలో జరుగుతున్నటువంటి సరైనటువంటి విధానాలు ఏదైతే లేవో ఆ దానితో బాధపడుతున్నటువంటి బాధితులకి మనం అండగా భరోసాగా నిలబడడం, దాని మీద మనం పోరాటం చేయటం.
ఇవన్నీ కూడా మనం సేవగా మనం చెప్తూ ఉంటాం. నిజంగా ఎవరి కోసమైనా ఒక దీపం వెలిగిస్తే ఆ దీపం వెలుగు మన చుట్టూ కూడా ప్రకాశిస్తుంది. అంటే మనకి కూడా ఉపయోగకరంగానే ఉంటుంది. మనం ఆ భావాన్ని అలవాటు చేసుకోవాలి. పెద్దలు చెప్తూ ఉంటారు, లోకంలో ఉన్నటువంటి అన్ని ప్రాణులు, అన్ని జీవులు సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటాం. అది మన యొక్క పురాణాలు, మన యొక్క ఇతిహాసాలు, ఉపనిషత్తులు చెప్పినటువంటి గొప్ప ధర్మం. అందుకని నువ్వు సుఖంగా సంతోషంగా ఉండాలి అని అంటే మొట్టమొదట నువ్వు కోరుకోవాల్సింది ఈ సమాజంలో ఉన్నటువంటి జీవకోటి అంతా కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని. అప్పుడు మాత్రమే మనం సుఖంగా సంతోషంగా ఉండగలుగుతాం. ఈ సేవా గుణాన్ని మనం అలవాటు చేసుకోవాలని అంటే ఖచ్చితంగా మనలో ఎదుటివాడికి సహాయం చేసేటటువంటి గుణం ఉండాలి. ఈ సేవా గుణం ఎవరి దగ్గర అయితే ఉందో, ఎవరైతే మానవ సేవే మాధవ సేవ అని భావిస్తారో వాళ్ళు ఎప్పుడూ సుఖంగా సంతోషంగా ఆనందంగా గడుపుతారు. వాళ్ళకి చక్కటి ఆత్మసంతృప్తి ఉంటుంది. వాళ్ళు చేస్తున్నటువంటి పని పట్ల వాళ్ళకి చాలా సంతోషాన్ని ఇచ్చేటటువంటి అంశం ఉంటుంది. కానీ ఎదుటి వ్యక్తిని పీడించుకుంటూ, ఎదుటి వ్యక్తిని బాధిస్తూ, ఎదుటి వ్యక్తిని కొట్టి బ్రతికేటటువంటి బ్రతుకులు ఏదైతే ఉన్నాయో వీళ్ళలో ఏ విధమైనటువంటి సుఖం సంతోషం ఉండదు. కానీ ఈరోజు దురదృష్టం, ఎవరైనా బాగుండకపోతే మనం ఆనందపడేటువంటి స్థాయిలో ఉన్నారు ఈరోజు సమాజం. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఎదుటి వ్యక్తి యొక్క సక్సెస్ను కూడా మనం ఆనందించగలగటం, ఎదుటి వ్యక్తి సంతోషంలోనూ ఆనందాల్లోనూ కూడా మనం పాలు పంచుకోగలగటం, ఇటువంటివి గనక మనం అలవాటు చేసుకోగలిగితే ఖచ్చితంగా మనం సుఖంగా సంతోషంగా ఉంటాం. మన వ్యక్తిత్వం కూడా చాలా ఉన్నతంగా కనపడేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని అందరూ బాగుండాలి, ఆ అందరిలో నేను ఉండాలి అనేటువంటి ఆలోచన ద్వారా మనకు ఉంటే ఆ విధమైనటువంటి ప్రవర్తన, ఆ విధమైనటువంటి జీవన విధానం మనం అలవాటు చేసుకోగలిగితే ఖచ్చితంగా మనం సుఖంగా సంతోషంగా ఉండగలుగుతాం. ఎప్పుడైతే అందరూ సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉండగలిగారో ఆ రోజు మాత్రమే మన యొక్క జీవన విధానంలో మార్పు వస్తుంది. మన యొక్క ఎదుగుదలకి అది ఉపయోగపడేటువంటి అంశంగా ఉంటుంది. మనం అందరం కూడా చెప్తాం, ఏదైనా ఇచ్చిపుచ్చుకోవటంలోనే ఉంది అని. నువ్వు ఎదుటి వ్యక్తికి సహాయ సహకారాలు అందించినప్పుడు, ఎదుటి వ్యక్తి కష్టంలో నువ్వు అండగా నిలబడగలిగినప్పుడు, రేపు అనే రోజున నీకు ఏదైనా కష్టం వస్తే ఆ ఎదుటి వ్యక్తి ఎవరైతే నీ పట్ల నీ నుంచి లబ్ధి పొందారో ఆ వ్యక్తి ఖచ్చితంగా నీకు అండగా నిలబడే పరిస్థితి ఉంటుంది. సో ఈ ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఖచ్చితంగా మనిషి అలవాటు చేసుకోవాలి. కానీ ఈరోజు ఎవరి జీవితాలు వాలి, ఒక్కొక్కరు మరొకరి గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి కూడా లేనటువంటి జీవితాలు ఈరోజు నడుస్తూ ఉన్నాయి. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం.
కాబట్టి ఒకరికొకరు సహాయాన్ని అందించుకుంటూ, ఒకరి ఎదుగుదలలో మరొకరు సహాయ సహకారాలు అందిస్తూ, తను బాగుంటే నేను కూడా బాగుంటాను అనేటువంటి ధోరణితో ఉండాలి తప్పించి అసూయకు పోయి లేదా ఓర్వలేని తనానికి పోయి నేను మాత్రమే బాగుండాలి అనేటువంటి ఆ స్వార్థం ఏదైతే ఉందో ఆ స్వార్థం మనిషి పతనానికి దారితీసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని మనం కూడా ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుందాం. చిన్నతనం నుంచి పిల్లలకి ఈ సేవాగుణం అనేది అలవాటు చేద్దాం. గౌరవం ఇచ్చిపుచ్చుకోవటం, ప్రేమని పంచుకోవటం, ఒకరి కష్టాల్లో మరొకరు తోడుగా ఉండటం, ఏదైనా మంచి జరిగితే, ఏదైనా సక్సెస్ వస్తే అందరూ కలిసి ఆనందించేటటువంటి ఆ మనస్తత్వాన్ని మనం అలవాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ ధర్మాన్ని మనం పాటించాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి చాలా లీస్ట్ ప్రయారిటీ ఉంది ఈరోజు. అంటే సమాజంలో చాలామంది ఎవరి స్వార్థం గురించి వాళ్ళు ఆలోచించుకుంటున్నారు, ఎవరి ఎదుగుదల గురించి వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. మన తర్వాతే మిగిలినవన్నీ, మనం బాగున్న తర్వాతే మిగిలిన వాళ్ళు బాగుండాలనుకోవటం, ఇవన్నీ కూడా ఈరోజు చిన్నతనం నుంచి కూడా మనం మన పిల్లలకి అలవాటు చేస్తున్నటువంటి ఒక తప్పుడు సంకేతం. మనం ఒకటే చెప్పాలి, అందరి శ్రేయస్సు చాలా ప్రధానమైనటువంటి అంశం. అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలి. ఎవరిని మనం బాధించేటటువంటి ఆ జీవన విధానం మన దగ్గర ఉండకూడదు అనేటువంటి విషయం మనం పిల్లలకి తెలియజేసి తెలియజేయగలిగినప్పుడు ఈ ఇబ్బందులు అనేవి మనకి ఉత్పన్నం అయ్యేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ నియమాన్ని మనం పాటిస్తూ సేవను అందరం అలవాటు చేసుకుంటూ ఎవరికి తోచినటువంటి స్థాయిలో వాళ్ళు పరులకి ఉపయోగపడేటువంటి విధంగా మన యొక్క జీవన విధానాన్ని అలవాటు చేసుకోగలిగితే ఈ సమాజంలో ఉన్నటువంటి చాలా రకాలైనటువంటి సమస్యలకి అది పరిష్కార మార్గం అవుతుంది. ఈరోజు మానవ సంబంధాలు దెబ్బతింటున్నా, లేదా సొంత వాళ్ళని మోసం చేసేటటువంటి పరిస్థితి వస్తున్నా, డబ్బుకి ప్రధానమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చేస్తూ మిగిలిన అన్నిటికీ లీస్ట్ ప్రయారిటీ ఇవ్వటం వల్ల జరిగేటటువంటి ఈ సమస్యలు ఏదైతే ఉన్నాయో, ఈ ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో, వీటన్నిటికీ పరిష్కార మార్గం ఏదైనా ఉంది అని అంటే అది ఒకరికొకరు సహాయాన్ని అందించుకోగలగటం, ఈ సేవా గుణాన్ని పెంపొందించే విధంగా మనందరం కూడా ప్రయత్నం చేయటం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. కాబట్టి మీరు కూడా మన స్థాయిలో మనం ఏం చేయగలిగితే అది ది ఇక్కడ మనం బాధపడిపోతూ, మనం నష్టపడిపోతూ, మన జీవితాన్ని పూర్తిగా త్యాగం చేసేసి ఎదుటి వ్యక్తికి సేవ చేయమని కాదు ఇక్కడ దాని అర్థం. మన ఎదుగుదలతో పాటు ఎవరైనా ఎదుగుతూ ఉంటే వాళ్ళకి చేయందించేటటువంటి కార్యక్రమం మనం చేయాలి. వాళ్ళకి కిందకి తోసేసేటటువంటి పని మనం చేయకూడదు.
చాలా దురదృష్టకరమైన విషయం ఏంటంటే, ఎవరైనా ఏదైనా ప్రయత్నం చేస్తుంటే, ఎదిగేటటువంటి క్రమంలో కష్టపడుతూ ఉంటే మనం వాళ్ళని విమర్శించడం కాకుండా, వాళ్ళని వెనక్కి లాగేటటువంటి ప్రయత్నం కాకుండా, వాళ్ళు వెళుతున్నటువంటి ప్రయాణానికి అడ్డంకులు సృష్టించడం కాకుండా, మనకి చేతనైతే వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నానికి కొంచెం చేదోడు వాదోడుగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా తను ఎదుగుతాడు. మనం కూడా ఎదగటానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. అంతేగాని కిందకి లాగితే ఎప్పుడూ మనం ఆ ఎదుగుతున్న వాడి కింద మాత్రమే ఉంటాం. పైకి తోస్తే మనం కూడా వాళ్ళతో పాటు ఎదిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ సేవా గుణాన్ని అలవాటు చేసుకోండి. నీ జీవితం సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండాలి అని అంటే నా పక్కవాడు, నా ఎదుటివాడు, ఈ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరూ సుఖంగా సంతోషంగా ఉంటేనే అది సాధ్యమవుతుంది అనేటువంటి విధంగా మనం ఉండాలి. శాంతి అనేది ఒకరికొకరు కలిసి చే సాధించాల్సినటువంటి గొప్ప అంశం తప్పించి ఏ ఒక్కరి వల్ల సాధ్యమయ్యేది కాదు. కాబట్టి మనిషి సంఘజీవి కాబట్టి ఈ సంఘంలో ఉన్నటువంటి వాళ్ళందరూ సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండేలా చూడండి. ఈరోజు ఒకరికి అవకాశం వస్తుంది, ఎదుగుతారు. మరొక రోజు నీకు అవకాశం వస్తుంది, నువ్వు ఎదుగుతావు. ఈ రోజు అవకాశం వచ్చినటువంటి వ్యక్తికి సహాయాన్ని అందించడం అనేది మనం అలవాటు చేసుకుంటే, రేపు నీకు అవకాశం వచ్చినప్పుడు వాళ్ళ సహాయ సహకారాలు అందించడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. ఈ కుళ్ళులు, కుతంత్రాలు, ఈ విమర్శించుకోవటాలు ఇవన్నీ సరైనటువంటిది కాదు. ఏదైనా మనం చేయగలిగితే, చేతనైతే ఈ సమాజానికి ఉపయోగపడే పనులు అందరూ కలిసి చేసేటటువంటి ప్రయత్నం మనం చేస్తే ఈ సమాజం అంతా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటుంది. అంతా అభివృద్ధి దిశగా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. వ్యక్తిగతంగా మనం అభివృద్ధి చెందుతాం, అందరూ అభివృద్ధి చెందడానికి ఒక అవకాశంగా భావించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఈ సేవ అనేటువంటి ధర్మాన్ని పాటించేటటువంటి ప్రయత్నం చేయండి. మనం ఏ మతంలో ఉన్నా, ఏ మతాన్ని ఆచరిస్తున్నా, స్వీకరించినా ఆ మతంలో ఉన్నటువంటి అంశం ఏదైతే ధర్మం అనేది ఉందో ఆ ధర్మానికి మనం కట్టుబడి సేవ అనేటువంటి ధర్మాన్ని మరింత ముందుకు తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం కనుక చేయగలిగితే మనం ఎదుగుదలతో పాటు అందరూ ఎదుగుతారు, ఈ సమాజం ఎదుగుతుంది. ప్రశాంతమైనటువంటి శాంతియుతమైనటువంటి జీవన విధానాన్ని మనందరం కూడా గడపడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.